అల్లూరి జిల్లా పెదపాడులో డిప్యూటీ సీఎం pawankalyan పర్యటిస్తున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
కాఫీ తోటలు ఉన్నాయి. ఇంకో పట్టులకి జిరాయితీ పట్టాలు కానీ లేదంటే పోడు పట్టాలు కానీ కలిపి ఇంకొక లక్ష పైన మేము ఎకరాల్లో కాఫీ తోటను సాగు చేయాలనుకుంటున్నాం. దీనికి కాఫీ తోటలు పెంచాలంటే ఎత్తైన చెట్లు, వృక్షాలు కావాలి. అందుకని ప్రత్యేకించి అలాంటి వృక్షాలు పెంచాల్సిన చోట దాన్ని ఈ మనకి ఉద్యానాలని పెంచే దాంట్లో జాతీయ ఉపాధి హామీ పథకానికి ఆ పథకం దీని కింద వర్తిస్తుందా అని అడుగుతారు. ఖచ్చితంగా దాన్ని పరిశీలించి ఇక్కడ అంటే నా భయం ఏంటంటే ఒకటి సిల్వర్ ఓక్, సిల్వర్ ఓక్ ఎప్పుడు కూడా వల్నరబుల్ టు ఫారెస్ట్ ఫైర్స్, అంటే ఎక్కువ మంటలు రగుల్చుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అది స్థానికమైన చెట్టు కాదు. సో ఇప్పుడు వేసేసాం కాబట్టి మనం ఏం చేయలేం. కానీ భవిష్యత్తులో కలెక్టర్ గారికి కూడా, మన పంచాయతీరాజ్ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి కూడా, అలాగే ఇక్కడ ఉన్న ఫారెస్ట్ అధికారులకు కూడా మీరు సిల్వర్ ఓక్ వేసేటప్పుడు దానికి ఆల్టర్నేట్ దయచేసి కొత్తగా ఫాస్ట్గా తొందరగా ఎదిగే ఏవో ఆలోచించండి. ఖచ్చితంగా ఒక లక్ష ఎకరాలు కాఫీ సాగు ఉంటే, కాఫీ బోర్డు నిర్ణయించుకుంటే ఖచ్చితంగా దాన్ని మరింత ఆదాయం పెరుగుద్ది, మరింత మనకి యువతకు ఉపాధి అవకాశాలు ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని పర్యావరణానికి, ఎందుకంటే ఎసిడిక్ ఎక్కువ అయిపోద్ది, మన ఎసిడిక్ సాయిల్లో ఎసిడిటీ పెరిగిపోద్ది ఈ సిల్వర్ ఓక్ వేస్తే. అది మన నేటివ్ ప్లాంట్ కాదు. అందుకనే పనస కానీ మామిడి కానీ ఇంకా తొందరగా ఎదిగే మొక్కలు ఏమున్నాయి, వీటన్ని వృక్షాలు ఏమున్నాయి, వీటిని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా కలెక్టర్ గారు అడిగిన ఈ ప్రతిపాదనని ముందుకు తీసుకెళ్తాం. ఖచ్చితంగా లక్ష ఎకరాల్లో కాఫీ తోటని ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఖచ్చితంగా దీన్ని సాధిస్తామని మీ అందరికీ తెలియజేసుకుంటాం. సో మీ అందరికీ మరోమారు ఇంకా చేస్తారు ఆయన ఇంకా బస్తర్లోనూ ఇక్కడంతా ఇంకా మనకి చిల్లంగి అని చేస్తారంట. ఎప్పుడు చిన్నప్పుడు ఇప్పుడు నేను తులసి దళం, తులసి నవలు చదివాను, కానీ బస్తర్ నుంచి దార్కా వచ్చాడు, కాద్రా వచ్చాడు, నవల్స్లో బాగుంటుంది. కానీ నిజంగా అంటే ఎందుకో ప్రత్యేకించి పోలీస్ శాఖ అధికారులు నా దృష్టికి తీసుకొచ్చారు, ఎస్పీ గారు నా దృష్టికి తీసుకొచ్చారు, ఎస్పీ గారు డిఎస్పీ గారు ఇద్దరు. అంటే అరకు పరిసర ప్రాంతాల్లో ఇప్పటికీ చాలా మంది చెడుపు, చిల్లంగి మరియు చేతబడి వంటి మూఢనమ్మకాలని ఉన్నాయి. దానివల్ల పొరపాటున మానసికంగా మన ఇంట్లో బాగలేకపోతే, ఒకరికి ఎవరికైనా మానసిక వ్యాధి ఏదైనా వస్తే మనకు పడని శత్రువు ఎవడన్నా చిల్లంగి చేశాడు, చేతబడి చేశాడు అని చెప్పి కొట్టి చంపేయటం ఇలాంటి చేయటం దాదాపు గత కొన్ని సంవత్సరాలుగా తొమ్మిది మందిని చంపేశారనేది ఒక రికార్డు పోలీస్ శాఖ అధికారులు పెట్టారు. సో వారి విజ్ఞాపన, వారి విన్నపం ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో మీరు దయచేసి దీని అలా ఆ మూఢనమ్మకాల వైపు వెళ్ళకండి. ఏదన్నా బాగలేకపోతే ఎందుకు బాగలేదు అని దృష్టిలో పెట్టుకొని అట్లా ఆలోచించమని. అందుకని దీనికోసం ప్రత్యేకించి వికాస్ అనే ఒక కార్యక్రమం ప్రారంభించారు. ఈ పై విషయాలన్నింటినీ అంటే దీనికి గల కారణాలను పరిశీలిస్తే మూఢనమ్మకాలని మనకి ఇంట్లో వాళ్ళకి బాగలేకపోతే చేతబడి చేశాడు, చిల్లంగి చేశాడు, అవన్నీ సినిమాల్లో బాగుంటాయి, నవల్స్లో బాగుంటాయి. నిజానికి మన మనసుకు మించింది ఏం లేదు. అంటే మీ మైండ్ చెడు మంచి అనేది ఏంటంటే ఒకడు పోవాలి పోవాలని కోరుకుంటున్నా అదే చెడు, అంతే, అదే చేతబడి. అందుకే ఇలా కాకుండా మీరు ఆలోచించాల్సింది, ఎవడు మన గురించి ఎంత చెడు చేద్దాం అనుకున్నా మనం యాక్సెప్ట్ చేస్తే తప్ప, మనల్ని ఓడించాలి ఓడించాలి నిన్ను అసెంబ్లీలోకి అడుగు పెట్టం అని చెప్పి ఇంత కంకణం కట్టుకుంటే నువ్వెవడు ఇలాంటి చేతబడులు చేయడానికి? ఇలా చూడండి, మనంటే పడినోళ్ళు ఎప్పుడు మాట్లాడతారు. అందువల్ల కానీ మనం ఎలా ఎదుర్కోవాలి? కూర్చొని కొట్టడాలు ఇవన్నీ కాదు, బలంగా మన మనసు బలంగా ఉంటే ఏది పనిచేయదు మనకి, ఏది దుష్టశక్తి మన మీద పనిచేయదు. ఎందుకంటే ఒక్కసారి ఇలాంటి మూఢ విశ్వాసాలని నేను కూర్చోబెట్టి వెంటనే తీసేయమని కష్టం, నేను అర్థం చేసుకోగలను. కానీ వీటికి మించి మీరు ఆలోచించాల్సింది, ముఖ్యంగా యువతకి, ఆడపడుచులకి, మహిళలకి చెప్తున్నా, ఒక తరం అది నమ్మారు, ముందుకు వెళ్ళిపోయారు. తులసి దళం, తులసి నవల్స్ లాగా బస్తర్ అడవుల నుంచి ఒకరు కొంతమంది వస్తారు, ఇలా చేశారు అని, ఇవన్నీ ఆ పాతకాలం అన్నీ అయిపోయినాయి. మీకు ఎవరైనా సరే చెడు చెయ్యాలనుకున్నోడు కూడా మనకి ఎవడు చెడు చేయలేడు. మనం బలంగా ఉంటే మనం ఏదైనా ఎదుర్కోగలం. అందుకని ప్రత్యేకించి వీళ్ళెవరో మనకి చెడు చేశారు, చేతబడి చేశారు, చిల్లంగి చేశారు, వీటికి లోను కాకుండా, ఉద్రేకాలకి లోను కాకుండా, చట్టాన్ని మన చేతు మీ చేతుల్లోకి తీసుకోకుండా, ఇలాంటి జరగకుండా మీరు చూసుకోవాలి మనస్ఫూర్తిగా నేను మీకు కోరుకుంటా ఉన్నాను. అందుకని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని అవగాహన కార్యక్రమం వికాస్ అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు పోలీసు ఉన్నత పోలీసు అధికారులు. దీంట్లో భాగంగా జిల్లాలోని పోలీసు, రెవెన్యూ, వైద్య, ట్రైబల్ డిపార్ట్మెంట్ మరియు వివిధ రకాల సంస్థలు సంయుక్తంగా గ్రామాల్లో పర్యటించి ఇలాంటి చిలంగి కావచ్చు, ఇలాంటి చేతబడుల మీద కావచ్చు అవగాహన కల్పిస్తూ ఎవరికైనా సరే అనారోగ్య సమస్యలు ఉన్నా, మానసికంగా ఎటువంటి సమస్యలు, దానికి కారణం చిల్లంగి ఇటువంటి చేతబడులే కాదు, వారి యొక్క సమస్యకి సమస్యకి పరిష్కార మార్గం హాస్పిటల్స్లో ఉంటుంది. లేదంటే ఏమున్నాయని చెప్పి వాటిని నిజంగా మనం కొంచెం లాజికల్గా ఆలోచించి మెడికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని కరెక్ట్ చేయాలని మనస్ఫూర్తిగా పోలీస్ శాఖలు కోరుకున్నాను. మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం నుంచి మేము కోరుకుంటా ఉన్నాం. అందుకని మీ అందరూ సహకరించి చట్టాలను దయచేసి చేతుల్లో తీసుకోకండి. గంజాయి పంటను మట్టుకు దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెంచకండి. ఎవరన్నా ఉంటే కూడా పోలీసు అధికారులకి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. నేనేం కోరుకున్నా అంటే పోలీసు అధికారులు కూడా మీ గతంలో కూడా పాడేరు సభలో కూడా చెప్పాను, ఇది సామాజిక ఆర్థిక సమస్యగానే చూస్తాం తప్ప ప్రజలకి వీళ్ళు ఎడ్యుకేట్ దెమ్, వాళ్ళకి కొంత జ్ఞా కొంత అవగాహన కల్పించి అటువంటి వైపు వెళ్లకుండా మీకు ఉద్యోగాలు వచ్చేలా, జీవనోపాధి కల్పించేలా ఈ ప్రభుత్వం మరింత శ్రద్ధ తీసుకుంటుంది, మరింత బాధ్యతగా ఉంటుంది మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ.
అలాగే అంటే మీతో మాట్లాడుతూ ఉంటే ప్రతి డిపార్ట్మెంట్ నాకు ఒక విజ్ఞాపన ఇస్తుంది, మీరు చెప్పండి మీ వాళ్ళందరికీ. సో అలాగే అటవీ శాఖ తరపు నుంచి ఒక విన్నపం వచ్చింది, దయచేసి మనం ఏదో సిగరెట్ తాగేస్తా లేదంటే ఏదో మరి అంటే చాలా నిర్లక్ష్యంగా ఉంటాం మన ప్రకృతి మీద. మనకి అడవి తల్లి ఎంత పచ్చటి సౌందర్యం, ఎంత చక్కటి సౌందర్యం అంటించేయడం ఎంతసేపు చెప్పండి. మనం మీరు లాస్ ఏంజల్స్లో చూశారు, ఎన్ని లక్షల కోట్లు నష్టం వచ్చింది వాళ్ళకి. డబ్బున్న వాళ్ళు అందరూ పెద్ద పెద్ద ఫిల్మ్ యాక్టర్స్, బిజినెస్ శాస్త్ర మన ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పీపుల్ అందరూ కూడా ఏ మాత్రం ఇల్లు కూడా సొంత అసలు కొన్ని దశాబ్దాల నుంచి పెట్టుకున్న జ్ఞాపకాలు కూడా పోయినాయి, డబ్బులు గాలిపోయినాయి. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఫారెస్ట్ ఫైర్స్ అనేది ఇది ముఖ్యంగా మన సమ్మర్ సీజన్ కాబట్టి, గ్రీష్మం కాబట్టి మీరు ఎవరన్నా సరే కొంచెం బాధ్యతగా నిర్లక్ష్యంగా ఉంటే వారి కొంచెం వారిని సరైన మార్గంలో పెట్టి మీరు ఎందుకంటే నిప్పు పెట్టకుండా మటుకు చూసుకోండి. ఒకసారి మీరు చిన్నపాటి తుంపల్ని మన ఇంటికి అడ్డంగా ఉన్నాయని చెప్పి మీరు మంట పెట్టేస్తే అది ఎటు ఇటు కార్చిచ్చు అయిపోద్ది. వృక్షాలు గాలిపోతే మన నీడనిచ్చే వృక్షాలు గాలిపోతాయి, మనకి ఎండనికి నీడనిచ్చే వృక్షాలు అంతరించిపోతాయి, ముఖ్యంగా మూగ జీవాలు జంతువులు చచ్చిపోతాయి. అందుకని వీటిని దృష్టిలో పెట్టుకొని అటవీ అడవులకి నిప్పు పెట్టే పరిస్థితులు ఏదైనా ఉంటే దయచేసి మీరు కొంచెం బాధ్యత తీసుకొని మీకు కనిపించినప్పుడు దాన్ని ఆర్పటం లేదా అలాంటి పరిస్థితులు రాకుండా మీరు ఉత్పన్నం కాకుండా చూసుకోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ బాగుండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి. నా కోరిక ఒకటే, వచ్చే ఎన్నికలకి మొత్తం మన్యమంతా కూటమి ప్రభుత్వం పతాకాలతో రెపరెపలాడాలి. ఎందుకు చెప్తున్నానంటే ఐదు సంవత్సరాల విలువైన సమయం మీరు ఇచ్చారు, మీ ఓటు వేశారు, మీ ఓటుకి వాళ్ళు విలువ ఇవ్వలేదు. కానీ మీరు ఓటు వేయకపోయినా నేను మీ ఓటుకి విలువ ఇచ్చి ఇక్కడికి వచ్చాను. అందుకనే అంటే ఎందుకంటే నేను మీకోసం నేను పదే పదే చెప్తున్నాను, పదిహేను సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ లీడింగ్ పార్టీగా నరేంద్ర మోదీ గారు ఎలాగైతే చేశారో అంత బలంగా మూడు పర్యాయాలు ఉంటే తప్ప మనకి విభజన సమయం నుంచి గత సంవత్సరం గత పాలన వరకు ఎంత నలిగిపోయామో అది బయట పడాలి అంటే మాకు ఒక పదిహేను సంవత్సరాల మీ ఆశీస్సులు కావాలి. మేము కింద పడతాం, మీద పడతాం. ముఖ్యమంత్రి గారు ఆర్థిక చిన్న భిన్నమైన ఆర్థిక వ్యవస్థని సరిచేస్తా ఉన్నారు, నేనేమో మీ తిరుగుతూ ఉన్నాను. మేము మీకోసం పని చేస్తాం, కానీ మీ ఆశీస్సులు కావాలి మాకు. మీ ఆశీస్సులు ఇవ్వండి మాకు. మీకోసం తిరుగుతాం, ఒళ్ళొంచి పని చేస్తాం, మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ భవిష్యత్తు కోసం మన కూటమి ప్రభుత్వం. జై హింద్, జై భారత్.
హలో హలో, మీకు ప్రత్యేక ధన్యవాదాలండి.
తెలంగాణ శాసన మండలిలో నూతన ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారం ముగిసింది. ఏడుగురు ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేశారు. మల్క కొమురయ్య, అంజిరెడ్డి, శ్రీపాల్ రెడ్డి, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, నెల్లికంటి సత్యం ప్రమాణ స్వీకారం చేశారు. నూతన ఎమ్మెల్సీలతో మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు.
అనే నేను శాసన పరిషత్ సభ్యునిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం అధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. సభ్యుడనైన శ్రీపాల్రెడ్డి పింగిలి అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభ మర్యాదలను పాటిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
టీయూ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ శ్రీపాల్ రెడ్డి మొదటగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే బీజేపీ ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఎంపీలు రఘునందన్, లక్ష్మణ్, బీజేపీ నాయకులు పాల్గొనగా కాంగ్రెస్ ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మంత్రులు శ్రీధర్ బాబు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కాంగ్రెస్ నాయకులు జానారెడ్డి, చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. విశాఖ జిల్లా టీడీపీ మహిళా అధ్యక్షురాలిపై కేసు నమోదైంది. టీడీపీ మహిళా నేత సర్వసిద్ధ అనంతలక్ష్మిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కొత్తూరు నరేంద్రను గాజువాక పీఎస్లోనే చెప్పుతో కొట్టినందుకు కేసు నమోదైనట్లు పోలీసులు వెల్లడించారు. సెక్షన్ త్రీ ట్వంటీ త్రీ కింద గాజువాక పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. అంతేకాదు, గాజువాక సీఐ పార్థసారథిని బదిలీ చేయిస్తానని అనంతలక్ష్మి ఛాలెంజ్ చేయటం ఇప్పుడు చర్చనీయ అంశంగా మారింది. అదేవిధంగా అధికారంలో ఉన్నామని గర్వంతో అనంతలక్ష్మి భయపెడుతోందని ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి.
విశాఖ జిల్లా టీడీపీ మహిళా అధ్యక్షురాలిపై కేసు నమోదైంది. టీడీపీ మహిళా నేత సర్వసిద్ధి అనంతలక్ష్మిపై పోలీసులు కేసు నమోదు చేశారు. కొత్తూరు నరేంద్రను గాజువాక పీఎస్లోనే చెప్పుతో కొట్టినందుకు కేసు నమోదైనట్లు పోలీసులు వెల్లడించారు. సెక్షన్ త్రీ ట్వంటీ త్రీ కింద గాజువాక పోలీసులు కేసు రిజిస్టర్ చేశారు. అంతేకాదు, గాజువాక సీఐ పార్థసారథిని బదిలీ చేయిస్తానని అనంతలక్ష్మి ఛాలెంజ్ చేయటం ఇప్పుడు చర్చనీయ అంశంగా మారింది. అదేవిధంగా అధికారంలో ఉన్నామని గర్వంతో అనంతలక్ష్మి భయపెడుతోందని ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. హైదరాబాద్ ఆసిఫ్ నగర్ లో ప్రమాదం చోటు చేసుకుంది. ఓ అపార్ట్మెంట్లో లిఫ్ట్ కూలి ముగ్గురికి గాయాలయ్యాయి. ఐదో అంతస్తు నుంచి ఒక్కసారిగా మొదటి అంతస్తులోకి పడిపోయింది లిఫ్ట్. ప్రమాద సమయంలో లిఫ్ట్ లో ముగ్గురు పెద్దలు, ముగ్గురు చిన్నారులున్నారు. పెద్దలకు తీవ్ర గాయాలు కాగా చిన్నారులకు స్వల్ప గాయాలయ్యాయి. ఎమ్మెల్యే మజీద్ హుస్సేన్ హాస్పిటల్ కు వెళ్లి బాధితులను పరామర్శించారు.
है कुछ भी ना करो ज़्यादा उनको बोलेंगे बिल्डिंग का नाम बदनाम हो जाएगा नहीं।
హైదరాబాద్ ఆసిఫ్ నగర్ లో ప్రమాదం చోటు చేసుకుంది. ఓ అపార్ట్మెంట్ లో లిఫ్ట్ కూలి ముగ్గురికి గాయాలయ్యాయి. ఐదో అంతస్తు నుంచి ఒక్కసారిగా మొదటి అంతస్తులోకి పడిపోయింది లిఫ్ట్. ప్రమాద సమయంలో లిఫ్ట్ లో ముగ్గురు పెద్దలు, ముగ్గురు చిన్నారులున్నారు. పెద్దలకు తీవ్ర గాయాలు కాగా చిన్నారులకు స్వల్ప గాయాలయ్యాయి. ఎమ్మెల్యే మజీద్ హుస్సేన్ హాస్పిటల్ కు వెళ్లి బాధితులను పరామర్శించారు.
इलाज के लिए यहाँ से जो भी हजरात है, दो हजरात को उस्मानिया हॉस्पिटल शिफ्ट किया गया था मैं आने से पहले तक। अब एक और एक खवातीन है जिनकी एंकलेट टूटी हुई है, उनको हमने जर्मनटाइन हॉस्पिटल शिफ्ट किया है। माशी तौर पे वो लोग बहुत कमजोर है। इंशाअल्लाह ताला हम सब में मजलिस इत्तेहादुल मुस्लिमीन और अहलियान मोहल्ला हम सब साथ ठहर कर हम कोशिश करेंगे कि उनका भरपूर इलाज करा सकें।
కూటమి ప్రభుత్వంపై ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిల విమర్శలు గుప్పించారు. ప్రజారోగ్యంపై కూటమి ప్రభుత్వ నిధి అంతులేని నిర్లక్ష్యం వహిస్తోందని అన్నారు షర్మిల. పేరుకు రైజింగ్ స్టేట్, కానీ వైద్య సేవలకు దిక్కులేదన్నారు. ఆరోగ్యశ్రీ సేవల కింద మూడు వేల ఐదు వందల కోట్లు పెండింగ్ పెట్టడం సిగ్గుచేటన్నారు. వైద్య సేవలు నిలిపివేసే వరకు బకాయిలు విడుదల చేయకుండా ఉండటం దారుణమన్నారు. పథకాన్ని నిర్వీర్యం చేసే కుట్రలో భాగంగానే కూటమి ప్రభుత్వం బకాయిలు పెండింగ్ పెట్టిందని ఆరోపించారు. తక్షణమే వైద్య సేవలను తిరిగి ప్రారంభించేలా చర్యలు తీసుకోవాలని షర్మిల డిమాండ్ చేశారు.
రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఇరవై నాలుగు గంటల దీక్షకు నేత కార్మికులు పిలుపునిచ్చారు. సిరిసిల్ల పట్టణంలో కూలీ రేట్లు పెంచాలని ఏడు రోజులుగా నేతన్నలు నిరవధిక సమ్మె చేస్తున్నారు. నేతన్నల దీక్షకు బీఆర్ఎస్ మద్దతు తెలిపింది. దీక్షా శిబిరాన్ని సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు టి స్కైలా ప్రారంభించారు. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో నేత అనుబంధ కార్మికులు ఇరవై నాలుగు గంటల దీక్ష చేయనున్నారు. ఒప్పందం ప్రకారం ప్రభుత్వం కూలీ చెల్లించటం లేదన్నారు. పెరిగిన నిత్యావసరాలకు తగ్గట్టుగా కూలీ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లనే నేత కార్మికులు రోడ్డున పడ్డారని ఆరోపించారు. సిరిసిల్లను నిర్బంధించైనా తమ హక్కులను సాధించుకుంటామని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యుడు తెలిపారు.
జిందాబాద్ సిఐటియు. పోరాడదాం పౌరులు మార్పిడి వైపన్ కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ జిందాబాద్. ఇప్పుడు దీక్ష కరే పరిష్కరించాలి పౌరులు మార్పిడి వైపన్ కార్మికుల సమస్యలను.
సిరిసిల్ల అంబేద్కర్ విగ్రహం వద్ద చేపట్టారు. ఈ దీక్షలకు భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఐఎం సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తా ఉంది. ప్రధానంగా వాళ్ళు పెట్టినటువంటి డిమాండ్స్లలో గొంతెమ్మ కోరికలు లేవు. బంజారా హిల్స్ లో బంగ్లా కావాలని అడగలేదు, లేకపోతే హైదరాబాద్ జూబ్లీ హిల్స్ లో ప్లాట్ కావాలని చెప్పేసి అడగట్లేదు. ప్రభుత్వం గతంలో తీసుకున్నటువంటి ఒప్పందం ఏదైతుందో ఒప్పందాన్ని అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నారు. ఈ రోజు ఆ ఒప్పందాన్ని అమలు చేయట్లేదు. పాలిస్టర్ చీరల విషయంలో ప్రభుత్వం చాలా స్పష్టంగా మూడు సంవత్సరాల కిందట ఒప్పందం చేసుకుంది, ఇరవై ఐదు పైసలు ఇస్తామని చెప్పేసి. ఆ ఇరవై ఐదు పైసల్ని మూడేళ్ల తర్వాత కొత్త అగ్రిమెంట్ చేసి దీన్ని అదనంగా పెంచాల్సినటువంటి ప్రభుత్వం ఉన్నటువంటి అగ్రిమెంట్ ని అమలు చేయకుండా దాన్ని ఉల్లంఘించి ఇరవై రెండు పైసలకు తగ్గించినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే సుమారు వైపని కార్మికులకు ఇప్పటికే టెన్ పర్సెంట్ సంబంధించినటువంటి పవర్లూమ్ కార్మికులకు సంబంధించినటువంటి టెన్ పర్సెంటేజ్ యారన్ సబ్సిడీ ఇప్పటి వరకు కూడా విడుదల చేయనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ సిరిసిల్ల అనేటువంటిదే కార్మిక వర్గానికి, నేతన్నలకి, పవర్లూమ్ కార్మికులకి ఒక కార్యక్షేత్రం లాగా ఉన్నటువంటి ఈ జిల్లా. ఇప్పటికే పద్నాలుగు మంది నేతన్నలు ఆత్మహత్యల పాలైన తర్వాత ఈ రోజు పెరిగిన ధరలకు అనుసంధానంగా మా బతుకులు మార్చండి అని చెప్పి చెబుతున్నాం. మీకు ఇవన్నీ అమలు చేసి తీరుతామని చెప్పి చెప్పాం. అందుకనే ఇప్పటికైనా జౌళి శాఖ మంత్రిగా ఉన్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తక్షణమే స్పందించాలి. కార్మిక వర్గం ఇప్పటికే ఇరవై నాలుగు గంటల దీక్షకు వెళ్లారు. గతంలో అనేక సమ్మెలు చేశారు, అరెస్టులు అయ్యి, కేసులు అయినాయి, జైలు పాలైనటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇప్పటికైనా కానీ మంత్రి స్పందించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
రైట్, మరో breaking news చూస్తున్నాం. కర్నూలు జిల్లా ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి తీరుపై వివాదం రాజుకుంది. శ్రీరామనవమి సందర్భంగా సీతమ్మకు ఎమ్మెల్యే విరూపాక్షి తాళి కట్టారు. విరూపాక్షి సొంతూరు చిప్పగిరిలో రాములవారి కళ్యాణంలో ఘటన జరిగింది. సీతమ్మకు తాళి ఎలా కడతారని ఎమ్మెల్యేపై హిందూ సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేశాయి. కర్నూలు జిల్లా ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే విరూపాక్షి తీరుపై వివాదం రాజుకుంది. శ్రీరామనవమి సందర్భంగా సీతమ్మకు ఎమ్మెల్యే విరూపాక్షి తాళి కట్టారు. విరూపాక్షి సొంత ఊరు చిప్పగిరిలో రాములవారి కళ్యాణంలో ఈ ఘటన జరిగింది. రైట్, ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మధు అందిస్తారు. మధు, సీతమ్మ వారికి తాళి కట్టడంపై అక్కడ గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
శిరీష, ఏదైతే నిన్న శ్రీరామనవమి జరిగిందో ఆ శ్రీరామనవమి రోజున అపచారం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఏదైతే స్థానికంగా ఉండే ఎమ్మెల్యే విరూపాక్షి సీతారాముల కళ్యాణానికి హాజరయ్యారో, అయితే తను షర్టు పాయింట్ వేసుకొని అక్కడ ఉండే అర్చకులు ఆ చెప్తుండగా ఆ తాళి అనేది సీతాదేవి కూడా కట్టడం జరిగింది. దీనిపైన హిందూ సంఘాలు పూర్తిగా మండిపడుతున్న పరిస్థితి అయితే కూడా ఉంది. ఎక్కడైనా కూడా సీతారాముల కళ్యాణము వేదిక కింది నుంచి చూస్తూ ఉంటారు. ఏదైనా ఉన్నా కూడా అక్షింతలు తన అర్చకులు కానీ పండితులు కానీ ఎవరైతే కళ్యాణం నిర్వహిస్తుంటారో వారి ప్లేట్లలో మాత్రమే వేయాలి, విగ్రహాల పైన వేయడం కూడా మహాదోషమని కూడా చెప్తా ఉన్నారు. ఇది ఖచ్చితంగా దీన్ని పూర్తిగా తప్పుపడుతున్న పరిస్థితి అయితే ఉంది. దేవతామూర్తులకు ఆ మానవులు ఏ విధంగా తాళి కడతారని కూడా వీళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే ఉంది. తను చిప్పగిరిలో ఏర్పాటు చేసిన సీతారాముల కళ్యాణంలో ఈ విధంగా చేసుకోవడంతో ధార్మిక హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. Shirish.
Right Madhu, thank you.